ప్రభు పేరిట ప్రత్యేకమైన వందన వచనాన్ని సమయంలో మీకు తెలియచేయుచున్నాను. యోహాను సువార్త 14వ అధ్యాయం 26వ వాక్యం చదివితే గనక, శాంతి మీకు అనుగ్రహించి వెళుతున్నాను, నా శాంతిని మీకు అనుగ్రహించుచున్నాను అని దేవుడు అక్కడ తన బిడ్డలైనటువంటి తన శిష్యులైనటువంటి వారికి భరోసా ఇస్తున్నాడు. కాబట్టి దేవుని కలిగి దేవుని వైపు చూస్తూ దేవుని రాజ్యవ్యాప్తి కొరకు నువ్వు సిద్ధపడాలి అంటే దేవుడిచ్చేటువంటి శాంతిని నువ్వు పొందుకొని, శాంతమూర్తి కలిగినటువంటి దేవుడు మన దేవుడు. కాబట్టి శాంతముతో నీవు ఆయన మనస్సును నువ్వు గ్రహించి ఆయన వైపు చూసి ఆయన మీద ఆనుకున్నట్లయితే శాంతమూర్తి కలిగిన దేవుడు, శాంతిని అనుగ్రహిస్తానని వాగ్దానం ఇచ్చిన దేవుడు నీ కుటుంబంలో నెమ్మది, సమాధానం, శాంతిని కలగజేయగల సమర్థుడే ఆయన. ఎందుకంటే నువ్వు కళ్ళు మూసుకొని చిన్న ప్రార్థన చేసుకో. ప్రభా, నేను అసమాధానంతో ఉన్నాను, నాకు సమాధానం దయచేయండి, ఆ శాంతి కరువైంది ప్రభా, శాంతిని దయచేయండి ప్రభా అని చెప్పి నువ్వు ప్రార్థన చేసినట్లయితే ఆ దేవాది దేవుడు నీ దగ్గరికి వచ్చి నీ మొరని విని నీ కుటుంబంలో ఏ విషయంలో అయితే నువ్వు బాధపడుతున్నావో ఆ సమాధాన స్థితిని దేవుడు తీసివేసి నీకు నీ కుటుంబానికి ఏమివ్వగలడంటే శాంతిని, సమాధానం ఇవ్వగలిగిన నజరేయుడైన యేసే. ఆయనను నమ్ముకొని ఆయన వైపు జీవిస్తూ ఆయన సాక్షిగా నిలబడు. దేవుడు నిన్ను దీవించును గాక. ఆమేన్.